Hello friends, welcome to my YouTube channel. Naa Aalaapana Madan సిరీస్లో భాగంగా ఈరోజు నాలుగో పాటతో మీ ముందుకు వస్తున్నాను. ఈ పాట ఎలా పుట్టిందో చెప్తాను. ఇది యాక్చువల్గా టూ థౌజండ్ లెవెన్లోనే రాసింది, బట్ ఇన్నేళ్లకే మీ ముందుకు తెస్తున్నాను. ఇదేంటంటే అప్పుడు తీవ్రవాద దాడులు ఎక్కువ ఉండేవి, ఉగ్రవాద దాడులు కానీ, లేదంటే మనకు హైదరాబాద్లో గోకుల్ చాట్లో బాంబు బ్లాస్ట్, లుంబిని పార్క్లో బాంబు బ్లాస్ట్ జరిగి కొంతమంది చనిపోవడము, మరి కొంతమంది గాయాల పాలయ్యి ఇప్పటికి కూడా వినికిడి శక్తి లేకపోవడము, లేదంటే అంగవైకల్యంతో బాధపడతాం. మొన్న మధ్య యూట్యూబ్లో కూడా చూసా, ఎవరో ఇంటర్వ్యూ చేశారు వాళ్ళ ఫ్యామిలీని. ఆ పిల్లోడు ఇంకా ఏమి వినికిడి శక్తి లేకపోవడము, నెక్స్ట్ ఏమో కుంటుతూ ఉంటాం, ఒక రకంగా ప్రవర్తించడం అలా చేస్తున్నాడు. అలా చాలా ఫ్యామిలీలు ఉండే ఉంటాయి. సో అలా వాళ్ళు పడిన ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని అప్పట్లోనే నేను రాసిన పాట ఇది. జస్ట్ ఇది ఏ ట్యూన్లోనూ లేదండి, నా ఓన్ ట్యూన్లోనే రాసిన తర్వాత నేను ఒకటి హమ్మింగ్ అనుకుంటూ రాశాను. అదే పొరపాటున ఎక్కడైనా ఉంటే నాకు సంబంధం లేదు, ఎందుకంటే ఆ ప్రభావం పాటలు వింటూ వింటూ ఉండడం వల్ల ఖచ్చితంగా ఆ ప్రభావం ఎక్కడో చోట ఉంటుంది. బట్ నేనేమనుకుని రాశానో అది చెప్తాను అంతే న్యాయంగా. ఓవైపు లష్కర్లు, ఓవైపు ముష్కర్లు, ఓవైపు యాసిడ్ దాడి ఇష్కరులు, ఓవైపు గూండాలు, నలువైపు అడ్డాలు, అడుగడుగు ఎదురవుతున్న గండాలు. గుండె నిబ్బరమెంతున్నా బ్రతుకు దుర్భరమవుతుంటే, నేరాలంటూ ఘోరాలంటూ శిక్షలు వేసి తీరాలంటూ అన్నానో లాభం అనుకున్నానో క్షేమం. ఓవైపు లష్కర్లు, ఓవైపు ముష్కర్లు, ఓవైపు యాసిడ్ దాడి ఇష్కరులు, ఓవైపు గుండాలు, నలువైపు అడ్డాలు, అడుగడుగు ఎదురవుతున్న గండాలు. ఏ చట్టంలో ఉందో గాని చట్టం తన పని తాను చేసుకపోతే తిట్టం. ఏ నేత్రంతో చూస్తుందో మరి న్యాయం, చోద్యం చూస్తూ కూర్చుంటే అది హేయం. పక్షవాతం వచ్చినట్టు ఒక్కో పాదం కుంటు పడితే, పక్షవాతం వచ్చినట్టు ఒక్కో పాదం కుంటు పడితే, నడిచే వీలే ఉందా ధర్మం నాలుగు పాదాల. ఓవైపు లష్కరులు, ఓవైపు ముష్కరులు, ఓవైపు యాసిడ్ దాడి ఇష్కరులు, ఓవైపు గుండాలు, నలువైపు అడ్డాలు, అడుగడుగు ఎదురవుతున్న గండాలు. పొలిటీషియన్స్ తిప్పుతుంటే చక్రం, శోకంలో మునిగేలే అశోక చక్రం. డబ్బున్నోళ్ళే నొక్కుతుంటే న్యాయం నోళ్లే, మౌనంగా ఉన్నాయంట మానవ హక్కులే. రక్తపాతం హెచ్చుతున్న శిక్షలేమో నిండు సున్నా, రక్తపాతం హెచ్చుతున్న శిక్షలేమో నిండు సున్నా. మారే వీలే ఉందా మరి మన భారతీయం.
ఓవైపు లష్కరులు, ఓవైపు ముష్కరులు, ఓవైపు యాసిడ్ దాడి ఇష్కరులు, ఓవైపు గుండాలు, నలువైపు అడ్డాలు, అడుగడుగు ఎదురవుతున్న గండాలు. ఇది ఫ్రెండ్స్ నేను అప్పట్లో రాసుకున్న పాట. ఈ పాట పుట్టుక కారణం చెప్పాను కదా స్టార్టింగ్ వీడియో మొదట్లో, బాంబ్ బ్లాస్ట్లకి వాటికి ఎంతమంది అమాయకులు బలవుతున్నారని. అసలు ఆ బాంబ్ బ్లాస్ట్ చేసే వాళ్ళ ఉద్దేశం ఏంటి, వాళ్ళ పగ ఎవరి మీద, ప్రతీకారం ఎవరి మీద, కానీ వాళ్ళు బలి తీసుకుంటుంది ఎవరి మీద, ఇది నాకు అసలు లక్ష కోట్ల ప్రశ్న నాకు ఎప్పటికీ ఉండిపోతుంది. నిజంగా వాళ్ళకి ఎవరి మీద పగ ఉందో వాళ్ళ మీద తెచ్చుకోవాలి, కానీ ఇలా అమాయకుల్ని బలి చేయడం, దానికోసం ఎంతో టెక్నాలజీ వాడతాం, ఆ బాంబులు ఈ బాంబులు, టైం బాంబులను పెడతాం గ్యారేజ్ బాక్సుల్లో, అసలు సంబంధం ఏమైనా ఉందా? సామాన్య పబ్లిక్ చంపేస్తూ ఉంటారు వాళ్ళు, తీవ్రవాదులు కానీ ఉగ్రవాదులు కానీ. సో అది నన్ను బాగా కలిచివేసి రాశాను. అది ఇప్పుడు పాట వివరిస్తాను. ఓవైపు లష్కరులు, ఓవైపు ముష్కరులు, ఓవైపు యాసిడ్ దాడి ఇష్కరులు. ఇదేంటంటే ఈ ఉగ్రవాదులతో తీవ్రవాదులతో కాకుండా ఇది సర్లే అనుకుంటే, అది మనకు తెలియదు అనుకుంటే, మనకు తెలిసి మన చుట్టూ తిరిగే వాళ్ళు కూడా యాసిడ్ దాడి చేసి ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టారు. ఇబ్బంది పెడితే ఏమంటే చాలా దారుణానికి ఒడిగట్టారు. అదేంటంటే నాకు గుర్తున్న పేర్లు స్వప్నిక, ప్రణీత అని. వాళ్ళని యాక్చువల్గా వరంగల్లో ఎన్కౌంటర్ కూడా చేసి చంపేసినట్టున్నారు. సో వాళ్ళు బాగుపడింది ఏముంది, వాళ్ళు చనిపోయారు, వీళ్ళని కూడా ఇబ్బంది పెట్టారు. సో ఇటువైపు యాసిడ్ దాడి ఇష్టలతో కూడా సమాజం ఫేస్ చేయాల్సి వస్తుంది ప్రాబ్లమ్స్ అని చెప్పి చెప్పాను. నెక్స్ట్ ఓవైపు గూండాలు, నలువైపు అడ్డాలు, అడుగడుగు ఎదురవుతున్న గండాలు. బయటికి వెళ్ళిన తర్వాత తెలియదు ఎవరు ఏ ఏ గుండా తాలూకా మనుషులు ఏంటో. జనరల్గా సినిమాలు అయితే మనం ఎక్కువ చూస్తాము, గట్టి మనకేంటంటే జనరల్గా తగలవు మామూలు పబ్లిక్కి. తేడా వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ రంగంలో దిగుతారనమాట. అదనమాట. అంటే వాళ్ళ ఈగో హర్ట్ అయినప్పుడు, లేదంటే వాళ్ళ మాటలు మనం కాదన్నప్పుడు, లేదా వాళ్ళు చెప్పింది మనం చేయనప్పుడు ఆటోమేటిక్గా రంగంలోకి వస్తారు. నెక్స్ట్ గుండె నిబ్బరం ఎంత ఉన్నా బ్రతుకు దుర్భరం అవుతుంటే, సరే మనం ఎంత ధైర్యంగా ఉందనుకున్నా కూడా ఒకసారి పరిస్థితులు మరీ దిగజారిపోతూ ఉంటాయి, బ్రతుకు దుర్భరం అయిపోతూ ఉంటుంది. అంటే మనం వాళ్ళని ఫేస్ చేసే శక్తి మనకు ఉండదు కదా. వాళ్ళేమో గ్రూప్గా ఉంటారు, మనమేమో ఇండివిజువల్గా ఉంటాడు కామన్ మ్యాన్, సగటు మనిషి. సో అందుకని సో ఆ కా ఆ కామన్ మ్యాన్ ఏమంటాడంటే, నేరాలంటూ ఘోరాలంటూ శిక్షలు వేసి తీరాలంటూ అన్నా నో లాభం అనుకున్నా నోక్షేమం. ఆ కామన్ మ్యాన్ కానీ లేదంటే వాళ్ళకి సపోర్ట్ చేసే కొన్ని స్వచ్ఛంద సంస్థలు కానీ ఏంటి నేరం ఏంటి ఘోరం వాళ్ళ శిక్షలు వేసి తీరాల్సింది అన్నా కూడా ఏం ఉపయోగం ఉండదు, సమస్య లేదు అందులో, ఇంత కూడా న్యాయం జరగదు. ఇక చరణంలోకి వెళితే, ఏ చట్టంలో ఉందో గాని చట్టం తన పని తాను చేసుకుపోతే తిట్టం. అంతే కదా, చట్టం ఉంది ఎందుకు, స్వతంత్ర ప్రతిపత్తి సంస్థ తన పని తాను చేసుకుపోవాలి, అలా చేసుకుపోతే ఎవరిని తిట్టం కదా. అలాగే ఏ నేత్రంతో చూస్తుందో మరి న్యాయం, చోద్యం చూస్తూ కూర్చుంటే అది హేయం. ఇప్పుడు కళ్ళకు గంతలు కట్టేస్తారు, అంత మాత్రాన న్యాయం చూడలేదని కదా, చూడాలి, మనోనేత్రంతో అయినా చూడాలి. కానీ చోద్యం చూస్తూ కూర్చుంటే అది హేయమే కదా, మనకి అక్కడ న్యాయం జరగకపోతే.
ఆ ఉద్దేశంతో అది రాశాను. నెక్స్ట్, పక్షవాతం వచ్చినట్టు ఒక్కో పాదం కుంటు పెడితే నడిచే వీలే ఉందా ధర్మం నాలుగు పాదాలు. అంతే కదా, ధర్మం నాలుగు పాదాల మీద నడవాలంటారు కదా. ఇప్పుడు ఈ కలియుగంలో ఎలా నడుస్తుంది? అలాగే ఒక్కో కాలాలు సీజన్లు గడిచే కొద్దీ, రోజులు క్యాలెండర్లు తిరిగే కొద్దీ గడిచే కొద్దీ పక్షవాతం వచ్చినట్టు ఒక్కో పాదం కుంటుపడిపోతుంది. అంటే పేటరైపోతుంటే అధర్మం, ధర్మం పాదం కుంటుపడుతుంటే నడిచే వీలే ఉందో ధర్మం నాలుగు పాదాల. నేనేమైతే అంటానంటే నాలుగు పాదాలు నడపైన పర్లా, కనీసం వీల్ చైర్లో నడిచినా పర్లేదు అని నా ఫీలింగ్. కనీసం వీల్ చైర్లో నడిచినా ఇంకా ధర్మం ఉనికి ఉన్నట్టే కదా. అది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. నెక్స్ట్ రెండో చరణంలో పొలిటీషియన్స్ తిప్పుతుంటే చక్రం శోకంలో మునిగేలే అశోక చక్రం. అంతే కదా. సపోజ్ ఇద్దరు చట్టం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసే వెళ్ళారనుకుందాం, కానీ ఆ ఇద్దరు ఎవరికైతే పొలిటీషియన్స్ అండ ఉంటుందో వాళ్ళ మీద కేసు బుక్ అవ్వదు. ఎవరైతే బాధితులు ఉంటారో పొలిటీషియన్స్ అండలేని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు బుక్ అవుద్ది. అదేంటంటే అంతే. అది అది పొలిటీషియన్స్ తిప్పుతుంటే చక్రం శోకంలో మునిగేల అశోక చక్రం. యాక్చువల్గా మూడు సింహాల ఎంబలం ఉంటుంది కదా, పెద్దగా అంత హై లెవెల్లో పెట్టుంటుంది అక్కడ, లేదంటే ఫొటోస్ అవి పెట్టుంటే అది ఆ యొక్క అరాచకాలకి అన్యాయాలకి అన్నిట్లో కూడా ఆ అశోక చక్రమే ప్రత్యక్ష సాక్షిగా ఉంటుంది. కానీ ఏం చేయలేదు, అది లోపల లోపల కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటుంది అనమాట, బాధపడుతుంది అన్న ఉద్దేశం. డబ్బున్నోళ్లే నొక్కుతుంటే న్యాయం నోళ్లే మౌనంగా ఉన్నాయంటే మానవ హక్కులే. సర్లే అని చెప్పి ఇక్కడ పని అవ్వలేదని చెప్పి న్యాయస్థానానికి వెళితే అక్కడ కూడా న్యాయం జరగదు. అక్కడ కూడా డబ్బు ఎవరికుంటే వాళ్ళదే, ఎవరు ఎక్కువ డబ్బు ఖర్చు పెడితే వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు హైకోర్టు దాకా వెళ్ళగలరు, సుప్రీంకోర్టు దాకా వెళ్ళగలరు కొంచెం డబ్బు ఉన్న వాళ్ళు. కానీ సామాన్యుడు వెళ్ళలేడు కదా, సో డ్రాప్ అయిపోతాడు. పోనీ వాళ్ళ తరపున ఎవరన్నా మానవ హక్కులు ఎవరన్నా వచ్చి ఏమన్నా సపోర్ట్ చేస్తారంటే వాళ్ళకి అంత ఖర్చు పెట్టే అంత డబ్బులు వాళ్ళ దగ్గర ఉండవు. నెక్స్ట్ వాళ్ళని కూడా మానవ హక్కులను కూడా సైలెంట్గా ఉంచేటట్టుగా చేస్తారు వాళ్ళు, చేయగలరు కూడా. సో అది పరిస్థితి. నెక్స్ట్ రక్తపాతం హెచ్చుతున్నా శిక్షలేమో నిండు సున్నా. రక్తపాతం పెరుగుతుంది కానీ అక్కడ పడే శిక్షలేమో చాలా తక్కువ ఉంటున్నాయి. అప్పుడు ఆటోమేటిక్గా ఏముంది, ఇంకా అవకాశం ఉంటుంది పెరుగుతాయి రక్తపాతం. భయం ఉంటేనే కదా ఎవరన్నా తగ్గేది ఆపేది. మారే వీలే ఉందా మరి మన భారతీయం? మరి ఈ విధంగా జరుగుతుంటే ఈ మన భారతీయం ఎప్పటికి మారుతుంది అని చివరిలోట క్వశ్చన్ చేసి వదిలేశాను ఫ్రెండ్స్. ఇది నేను రాసిన పాట, నాలుగో పాట. అంటే నాలుగో పాట కాదు, మీ ముందు తెచ్చిన నాలుగో పాట. ఇది నాకు యాక్చువల్గా ఈ బుక్లో నలభై నాలుగో పాట చూడండి ఫ్రెండ్స్, ఫార్టీ ఫోర్ రాసింది కూడా ఇప్పుడు ఫెయిర్ చేసింది ఇది యాక్చువల్గా టూ థౌజండ్ లెవెన్లో. అంటే ఇది అంతకుముందే రాసుంటాను, టూ థౌజండ్ లెవెన్లో నేను ఫెయిర్ చేసి ఈ బుక్లో రాసుకున్నాను. ఫస్ట్ ఇది నా రఫ్లో రాస్తూ ఉంటాను. అది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని పాటలతో వస్తాను. అయితే ఇక ఈ సమాజోద్ధరణ పాటలు ఈ నాలుగు పాటలతో ఆపేస్తున్నాను. ఇక ముందు ముందు అన్నీ కూడా నా తదుపరి వీడియోల్లో మూవీకి సంబంధించిన లిరిక్స్ వస్తాయి. అంటే ఇక అన్ని కోణాల్లో టచ్ చేస్తాను, అన్ని రకాల పాటలు, డ్యూయెట్లు, సోలో సాంగ్లు, ఈవ్ టీజింగ్ సాంగ్లు అన్నీ వస్తాయి. So stay tuned on my channel. Thank you very much to all for subscribing my channel. Thank you.